Hi hello welcome to trending Bhavani sarees అండి. ఈరోజు స్మూత్ శారీస్ అయితే తీసుకొచ్చామండి. శారీ ఏదో వచ్చేసి ఇది కలర్ ఏదో వచ్చేసి గ్రీన్ కలర్ అండి, తిక్క గ్రీన్ మాట. మనకి ఫుల్ శారీ కూడా చాలా బాగుంది. ఇది పాయిల్ ప్రింట్ వచ్చిందండి. మొత్తం ఫుల్ శారీ అంతానే మనకు అలానే స్టోన్ వర్క్ ఇచ్చాడు. పై బార్డర్ కింద బార్డర్ కూడా స్టోన్ వర్క్ ఇచ్చాడండి. ఇదైతే వచ్చేసి పళ్ళు, టాజిల్స్ కూడా ఇచ్చాడండి. ఫుల్ శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చి పళ్ళు, ఇది ఫుల్ శారీ. మొత్తం ఫుల్ శారీకి కింద పైన కూడా బార్డర్ అయితే ఇచ్చాడండి. స్టోన్ బార్డర్ అయితే ఇచ్చేసాడు. మొత్తం శారీ మొత్తం ఫుల్ ఫుల్ క్లాత్ వర్క్ మాట. మనకి ఫ్లవర్స్ అయితే ఇచ్చాడండి. దీంట్లో హైలైట్ ఏంటంటే బ్లౌజ్ చాలా హైలైట్ ఉందండి. దీంట్లో మనకి 5 కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకో కలర్స్ నేను చూపిస్తాను. ఇది వచ్చి బ్లౌజ్ మాట. ఈ శారీ మీద ఇదైతే వచ్చేసి బ్లౌజ్ అండి. హైలైట్ ఏంటంటే ఈ శారీకి బ్లౌజెస్ అండి. అన్ని పీసెస్లో కూడా బ్లౌజ్ చాలా బాగా ఇచ్చాడు. మనకి క్లాత్ చాలా బాగా మెరుస్తుంది. మీరు వర్క్ అయితే కూడా ఏం చేయించవసరం లేదండి. శారీకి లుక్ ఏంటంటే బ్లౌజ్ మాట. కేవలం కాస్ట్ అయితే వచ్చేసి 799 అండి. మీకు ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. దీంట్లో అలాగే కలర్స్ అయితే ఉన్నాయి. సేమ్ ఈ శారీ ఎలా ఉందో సేమ్ అన్ని శారీస్ అంతే అండి. కలర్స్ అయితే మారుతాయి. నేను ఫుల్ శారీస్ అయితే నేను ఓపెన్ చేయట్లేదు, కానీ మీకు కలర్స్ అయితే నేను చూపిస్తాను. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మీకు ఫుల్ శారీ అయితే ఇలా వస్తుంది. సేమ్ ఆ శారీని ఎలానో సేమ్ ఈ శారీ కూడా అంతే. బ్లౌజ్ కూడా సేమ్ అలాగనే వస్తుందండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఆ శారీస్ మీరు స్క్రీన్ షాట్ తీసి కింద కనిపించే వాట్సాప్ నెంబర్ పెట్టండి. దీంట్లో కలర్స్ అయితే వచ్చేసి స్కై కలర్ ఒకటి, లైట్ బ్లూ కలర్ ఒకటి, కాఫీ కలర్ ఒకటి అండి. అలాగే మనకి maroon colour and red colour కూడా వచ్చింది. అది వచ్చేసి మెరూన్ కలర్. అంటే ఒకే కలర్ కాంబినేషన్స్ కాదు, 2-3 కలర్స్ అయితే కాంబినేషన్ అయితే ఉందండి. బ్లౌజ్ అయితే ప్లేన్ వస్తుంది. ప్లేన్ మనకి ఫస్ట్ బ్లౌజ్ చూపించాను కదా, సేమ్ ఆ వర్క్లో అయితే వస్తుందండి. ఈ శారీస్ అన్నిటికి కూడా బ్లౌజే మనకి హైలైట్, మీరు మిస్ చేసుకోకండి. మీకు వీటిలో ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసిన కింద కనిపించే వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేయండి. కేవలం కాస్ట్ అయితే వచ్చేసి 799 మాత్రమే. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.